మా రాష్ట్రానికి వచ్చి నన్ను బెదిరిస్తారా అంటున్నారు రేవంత్. రాజ్యాంగాన్ని రద్దు చేయాలనే బీజేపీ కుట్రకు నా దగ్గర ఆధారాలున్నాయంటున్నారు ముఖ్యమంత్రి రేవంత్. నేను కేసులకు భయపడే వ్యక్తిని కాను అంటున్నారు. సాయంత్రం 5 గంటలకు ఇదే విషయమై ప్రెస్ మీట్ పెడతానంటున్నారు రేవంత్ రెడ్డి. ప్రధాని మోదీ అబద్ధాలు చెబుతున్నారని, రాజ్యాంగాన్ని మార్చడానికి కమిషన్ వేశారని సీఎం రేవంత్ అంటున్నారు.
తెలంగాణను అవమానిస్తావు, తెలంగాణకు నిధులు ఇవ్వవు, తెలంగాణకు నీళ్ళ కేటాయింపులు ఇవ్వవు, ఇవేవి చేయకపోను ఇవాళ ధైర్యంగా వచ్చి తెలంగాణలో ఓట్లు అడుగుతున్నాడు నరేంద్ర మోడీ గారు. మేము కుట్ర చేయలేదంటుండు. నేను మీడియా మిత్రుల ద్వారా ఇవాళ చెప్పదలుచుకున్నా, సాయంత్రం 5 గంటలకు హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి ఏ విధంగా రాజ్యాంగాన్ని రద్దు చేయాలనుకున్నారో, రాజ్యాంగాన్ని రద్దు చేయడం ద్వారా, రాజ్యాంగాన్ని సమూలంగా మార్చడం ద్వారా ఎట్లా రిజర్వేషన్లు దెబ్బతీయాలనుకున్నారో ఆధారాలన్నింటిని కూడా 5 గంటలకు మీడియాకు విడుదల చేస్తా. దేశ ప్రధానమంత్రిగా అబద్ధాలు చెప్తున్న నరేంద్ర మోడీ గారు, మీ స్థాయికి మీ హోదాకు ఇది తగదు ప్రధానమంత్రి గారు.